Hi friends, welcome back to our channel Sri Bhavani ideas. నేనైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. నేను మా అమ్మ రాగులు మరకు పట్టిద్దామనేసి ఇది ఒక వ్లాగ్ తీద్దాము అని నేను వీడియో అయితే తీస్తున్నాను. చూస్తున్నారా మా ఇంటి సైడ్ అంత కొండలు, అంత చివర ఉండేది. అదో రాగులు పట్టిద్దామని అయితే మేము వెళ్తున్నాము. అదిగోండి మా అమ్మ అయితే టిఫిన్ పట్టుకొని పోతా ఉంది రాగులు మరకు పట్టిద్దామని. నేను చిన్నగా నడుస్తా పోతా ఉన్నా. చూడండి ఇక్కడ ఇల్లులు చూడండి ఎంత బాగున్నాయో. ఆ హౌస్ చూడండి ఎంత బాగుందో ఇల్లు. ఇది కూడా కొత్తగా వర్క్ స్టార్ట్ అయింది, అంటే పెయింటింగ్ వర్క్ అయిపోతుంది కొంచెం కొంచెం, ఇంకా కొంచెం లోపల వేస్తున్నారు. బాగుంది హౌస్ అయితే. ఇది చూపిస్తా ఒకసారి మొత్తం హౌస్. బాగుంది కదా హౌస్. ఇంకా ఇదైతే ఓపెన్, అదే గృహప్రవేశం కాలేదు, ఇంకా కొంచెం ఫినిషింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి ఇంట్లో. ఇది ఒక ఇల్లు, ఇది కూడా ఇల్లు చాలా బాగుందండి. చూడండి ఈ చెట్టుకు పూలు చూడండి ఎంత బాగున్నాయో. చెట్టుకు పూలు అయితే బాగా పూసినాయి. ఇక్కడ పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు. ఇది చూడండి కుక్క పిల్ల ఎంత బాగుందో, బాగా వచ్చిందో, బాగా క్యూట్గా చూస్తుంది. ఈ బర్రె చూడండి, మా సైడ్ దీనిని బర్రె అంటారు, కొన్ని చోట్ల బరగొడ్లు అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి పిలుస్తారు. బాగా మంచి గడ్డి తింటుంది ఇది. దీని పని బాగుంది అనుకోవాలి కొన్ని టైమ్స్. పానీపూరి బండి. ఇది చూడండి స్థలము, అంత చెట్లే, అంత చెట్లు పూసినాయి, అంత గలీజ్ అయిపోయింది. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది మా సిస్టర్ వాళ్ళ, అదే మా బావ వాళ్ళ స్థలము, మా అక్క వాళ్ళ హస్బెండ్ది. ఇంకా మా అక్క వాళ్ళదే అనుకోండి. ఇలా అంతా చెట్లు పెరిగినాయి, కాకపోతే మెయిన్ రోడ్డుకి ఇట్లా ఉంది, రోడ్డు మీదకి ఉంది స్థలము. మీకు ఒకటి హౌస్ చూపిస్తా బయట నుంచి, చూడండి ఒకసారి లుక్ ఇచ్చుకోండి. ఎంత బాగుంది ఈ హౌస్, చాలా బాగా కట్టించిందంటే మా ఊర్లో ఇట్లా ఈ రేంజ్లో కట్టించిందంటే ఇది ఒక్కటే బాగుంది. బాగా స్టాండర్డ్గా కట్టించిండ్రు, ఎంత అయిందో ఏమో కానీ తెలియదు, బాగా స్టాండర్డ్గా కట్టించిండ్రు.
చూడండి దీని బ్యాక్ సైడ్ ఎంత బాగా కట్టించిండ్రో. చూసినారా ఎంత బాగుందో హౌస్. ఇదో చూడండి, జున్ను కాడికి అయితే పట్టించుకోవటానికి వచ్చాము మేము. జున్ను కాడికి అయితే ఇప్పుడు పోతున్నాం. ఇదిగోండి మరబట్టేది మా ఊర్లో. ఈ జొన్నలు కానీ, రాగులు కానీ, బియ్యం కానీ ఏవైనా సరే అండి, ఇక్కడే మరబడతారు.
లేదా మీ కోడలు?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇద్దరు దోశకేస్తున్నారు ఇందులో. ఇదేమో ఇందులో జొన్నలు వేయాల. ఇదో ఇవి రాగులు, జొన్నలకి రాగులకి ఈ మిషన్. అదాక చందు రా రా రా. హాయ్ చెప్పండి. హాయ్. ఈ పిల్ల నా స్టూడెంట్. ఈ పిల్ల వాళ్ళ ఫ్రెండ్ ఈ అమ్మాయి.
మాట్లాడతా.